హాయ్ ఫ్రెండ్స్, అరుణాచలం వెళ్ళి గిరి ప్రదక్షిణ చేసి ఆ పరమశివుని దర్శించుకోవాలంటే చాలా అదృష్టం ఉండాలి. ఈ గిరి ప్రదక్షిణ మొత్తం పద్నాలుగు కిలోమీటర్లు ఉంటుంది. గిరి ప్రదక్షిణ చేసే సమయంలో మనం చిన్న చిన్న దేవాలయాలతో పాటు అష్టలింగాలు, సూర్యలింగం మరియు చంద్రలింగంతో కలిపి మొత్తం పది శివలింగాలను దర్శించుకోవచ్చు. ఈ అష్టలింగాలు అరుణాచల పర్వతానికి అష్టదిక్కుల్లో అంటే ఎనిమిది దిక్కుల్లోనూ ఉంటాయి. తూర్పుకి అధిపతి ఇంద్రుడు కాబట్టి తూర్పున ఇంద్రలింగం, పడమరకు అధిపతి వరుణదేవుడు కాబట్టి పడమరన వరుణలింగం, ఉత్తరానికి కుబేరుడు అధిపతి కాబట్టి ఉత్తరాన కుబేరలింగం, అలాగే దక్షిణానికి యమదేవుడు అధిపతి కాబట్టి దక్షిణాన యమలింగం ఉంటాయి. వీటితో పాటు ఈశాన్యంలో ఈశాన్యలింగం, ఆగ్నేయంలో అగ్నిలింగం, నైరుతిలో నైరుతిలింగం, వాయువ్యంలో వాయులింగంతో పాటు మధ్య మార్గంలో మోక్ష మార్గం కూడా ఉంటాయి. ఈ అష్టలింగాలు అష్టదిక్కుల్ని సూచిస్తే సూర్య మరియు చంద్రలింగాలు పగలు మరియు రాత్రుల్ని సూచిస్తాయి. మొత్తంగా ఈ పది లింగాలు కలిపి మనిషి యొక్క జీవితకాలాన్ని సూచిస్తాయి. మీరు అరుణాచలం వెళ్ళినప్పుడు ఖచ్చితంగా ఈ పది శివలింగాలను దర్శించుకోండి. మీకు ఈ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ కూడా ఫాలో అవ్వండి.